V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఓ మందుబాబులం మేము, మందుబాబులం అని చాలామంది ఉంటారు కదా. కానీ మనం తాగద్దురా బాబు అంటే వినేవాళ్ళు ఉంటారా? ఉండరు. కానీ ఇప్పుడు నేను తీసుకొచ్చే టాపిక్ ఏంటంటే, సో తాగిన తర్వాత ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే తర్వాత రోజు కానీ తర్వాత నెక్స్ట్ ఫ్యూ డేస్ వాళ్ళు ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మరి తాగే టైంలో కూడా ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అనే వాటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. వీటి గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు డాక్టర్ చేతన్ రాజు గారు కూడా ఉన్నారు. మరి హోమియోపతి నిపుణులు, ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే సార్.
నమస్తే sir, welcome to iDream sir.
Thank you sir.
Sir, drinking, so alcohol drinking అనేది కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. మనము తాగద్రా బాబు అని చెప్తే చూసేవాళ్ళు ఉండరు. కాకపోతే ఏంటంటే అందులోనే తాగేటప్పుడు ఏ కైండ్ ఆఫ్ ఫుడ్స్ అనేది కూడా తీసుకున్నారంటే వాళ్ళకు తర్వాత ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది.
ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఆల్కహాల్ చాలా డేంజరస్, మనందరికీ తెలుసు.
యా.
కానీ తాగేటోళ్ళకి బహానా కావాలి తాగడానికి. ఇప్పుడు ఏదైనా మంచి ఒకేషన్ వచ్చిందనుకోండి, అరే ఇవాళ రిజల్ట్ వచ్చింది, చాలా మంచి మార్కులు వచ్చినాయి, ఇవాళ తాగాలని స్టూడెంట్లు అనుకుంటారు.
దావత్.
దావత్. ఇవాళ ఆఫీస్లో ఏమో బాస్ తిట్టిండు, చాలా డిప్రెస్డ్ మూడ్లో ఉన్నా, తాగడం.
తాగడం.
మళ్ళీ దాని తర్వాత వైఫ్ తోటి గొడవ అయిపోయింది, తాగడం. ఇవాళ ఏమో నాకు అందరు ఫ్రెండ్స్ మెచ్చుకున్నారు ఆఫీస్లో, ఎందుకంటే నాకు ఏదో ఇట్లా ఆఫీస్లో కూడా మెచ్చుకున్నారు, ఫుల్ హ్యాపీనెస్, దానికి తాగడం.
గుడ్ అకేషన్ అయినా బ్యాడ్ అకేషన్ అయినా మీడియంగా ఉన్నా ఏదైనా కానీ దానికి కావాల్సిన టైంలో వెళ్ళిపోయేది డ్రింకింగ్.
బ్యాడ్ ఒకేషన్ అయినా తాగడమే. అండ్ తాగడంతో ఏమవుతుందంటే, అందరూ ఆల్కహాల్ ఎట్లాంటి సబ్స్టెన్స్ అంటే, ఇప్పుడు స్టార్టింగ్లో ఒక మనిషి ఒక 50 ml తీసుకున్నాడు అనుకోండి, వానికి ఆ ఇమోషన్ పెరుగుతుంది. ఏ ఇమోషన్లో ఉన్నాడు ఆ ఇమోషన్ పెరుగుతుంది. హ్యాపీనెస్లో ఉన్నాడంటే హ్యాపీనెస్ పెరుగుతుంది. సాడ్నెస్ బహానా తీసుకొని తాగుతుండంటే సాడ్నెస్ పెరుగుతుంది. అంటే మ్యాగ్నిఫై అవుతుంది సిచ్యువేషన్. హ్యాపీనెస్లో ఉండి తాగుతుండు, హ్యాపీనెస్లో ఉండి తాగుతుండంటే హ్యాపీనెస్ పెరుగుతుంది, సాడ్నెస్లో ఉండి తాగుతుండంటే సాడ్నెస్ పెరుగుతుంది. కానీ ఇది నెక్స్ట్ టైం ఏమవుతుంది అంటే బాడీ ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు అందరికీ ఒక నోషన్ ఏముంది, అరే మా దోస్తున్నాడు ఒక్కసారి కూర్చుంటే ఫుల్ బాటిల్ కూడా ఖతం చేస్తాడు అని ఇట్లా ఉంటుంది. వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాని కెపాసిటీ ఫుల్ ఉంది అనేసి. కానీ యాక్చువల్గా ఏంటంటే over a period of time మనం ఆల్కహాల్ ఎట్లయితే కన్జ్యూమ్ చేస్తాం కదా, ఆటోమేటికలీ మనిషి వీక్ ఉన్నా స్ట్రాంగ్ ఉన్నా వాని కెపాసిటీ పెరుగుతుంది. ఎందుకంటే బాడీకి ఇంకా కావాలి. ఈసారి 50 ml, next time 100 ml, దాని తర్వాత 150 ml. ఎందుకంటే ఆ హై రావాలంటే అది పెరుగుతూనే ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే మనం అనుకుంటాం అరే ఆ మనిషి ఇంత తీసుకుంటుండు, కానీ లోపల వన్ లివర్ డ్యామేజ్ పెరుగుతుంది.
యా.
Over a period of time ఇప్పుడు మెయిన్గా డ్యామేజ్ అయ్యేది ఆర్గన్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఏంటంటే అది liver.
Okay. Yeah!
First fatty liver start అవుతుంది, Alcohol related fatty liver start అవుతుంది.
హ్మ్.
ఇది రివర్సిబుల్ కండిషన్ ఉంది.
హుహు.
ఇప్పుడు తాగేటోడు తాగడం వదిలేసిండు అనుకోండి, మంచిగా ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటుండు, దాంతో ఫ్యాటీ లివర్ పోతుంది.
హ్మ్.
బాడీలో ఫ్యాట్ ఉంది, బాడీలో ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, మనం లావ్ అవుతాం.
హ్మ్.
అట్లనే లివర్లో కూడా ఫ్యాట్ డిపాజిషన్ అవుతుంది, అది మళ్ళీ రివర్సిబుల్. ఇప్పుడు బయట ఉన్న ఫ్యాట్ రివర్సిబుల్ కదా, లివర్లో డిపాజిట్ అయిన ఫ్యాట్ కూడా రివర్సిబుల్.
ఓకే.
అక్కడ వరకు రివర్సిబుల్ ఉంటుంది కండిషన్. కానీ వీళ్ళ కెపాసిటీలు పెరిగి వీళ్ళు వాళ్ళని మాచో అని అనుకొని ఇంకా ఎక్కువ తాగి తాగి మేము మాచో, మేము ఫుల్ తాగుతాం, అది అల్ఫా మేల్ అనేసి ఇప్పుడు కాన్సెప్ట్ నడుస్తుంది కదా, దాంట్లో వాళ్ళ లివర్ పైన అయ్యే డ్యామేజ్ వాళ్ళకి తెలియదు.
యాహ్! హ్మ్.
సో అట్లా సడన్గా ఫైబ్రోసిస్ లేదంటే సిర్రోసిస్, మొత్తం లివర్ ఏమో సడంగిపోతుంది లోపల, ఇంకా తిరిగేది ఉండదు, అట్లా అయిపోతుంది.
యాహ్!
రేరెస్ట్ ఆఫ్ the rarest కండిషన్స్లో మనం హోమియోపతి ట్రీట్మెంట్ కూడా ఇచ్చి సిర్రోసిస్ కేసెస్ని కూడా రికవర్ చేసినాము, ఆల్కహాల్ రిలేటెడ్ సిర్రోసిస్.
ఓకే.
మళ్ళీ ఆల్కహాల్ రిలేటెడ్ జాండీస్ కూడా అవుతుంది,
ఓకే. ఆల్కహాల్ రిలేటెడ్ జాండీస్ కూడా వస్తది.
జాండీస్ కూడా అవుతుంది.
ఆహా!
ఇప్పుడు మన దగ్గర ఒక పేషెంట్ ఉన్న డీ అడిక్షన్ కోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, వాళ్ళకు ఆల్కహాల్ రిలేటెడ్ జాండీస్ కూడా ఉంది.
హ్మ్. హుహు.
మన మళ్ళీ పెరిటోనియం అనేసి ఒక లేయర్ ఉంటుంది మన అబ్డామిన్లో, దాంట్లో వాటర్ అక్యుములేషన్ స్టార్ట్ అవుతుంది, ఆ కండిషన్స్ కూడా అవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇది చాలా సివియారిటీ ప్రాబ్లం.
యాహ్!
అండ్ లేని లేని రోగం మనం తెచ్చుకుంటున్నాం మన బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల.
హ్మ్.
కానీ ఇప్పుడు కొందరికి అరే మేము అసలు వదులుకోలేము. ఇప్పుడు కొందరు పేషెంట్స్ ఎట్లా అంటే, ఇప్పుడు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండే ఒక పేషెంట్కి, షుగర్ ప్రాబ్లం ఉండే, ఆ పేషెంట్ నాతో ఏమంటుండంటే మొత్తం అయితే నేను వదులుకోలేను డాక్టర్ సాబ్, డైలీ క్వార్టర్ అయితే నేను తీసుకుంటాను, అప్రాక్సిమేట్లీ 200 ml నేను తీసుకుంటాను.
యాహ్! హ్మ్.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఓకే. అంటే సొల్యూషన్ కోసం మీ దగ్గరికే వచ్చి ఇలా చెప్పాడు. ఆ!
నేను తాగుతా, మీరు మందులు ఇవ్వండి, నాకు మంచిగా చేయండి.
హ్మ్.
అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మీకు తాగుడు తగ్గట్లేదు అంటే ఏ తాగేటోనికన్నా ఉంటుంది లోపట వదిలేసేయాలి, ఎందుకంటే ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, పిల్లలు కూడా డిస్టర్బ్ అవుతారు, వాళ్ళ ఇంట్లో ఫైనాన్షియల్ కూడా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు.
ఫైనాన్షియల్‌గా కూడా అంతో ఇంతో ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. హ్మ్.
అయితే ఓవరాల్ ఉంటుంది మనిషికి వదులుకోవాలని, ఆ బాధల్లో కూడా తాగుడు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
అయితే వీళ్ళకు ఏం సొల్యూషన్ అంటే, మీరు ఒక లిమిట్ సెట్ చేసుకోండి. లిమిట్ సెట్ చేసుకొని మ్యాక్సిమం మీరు అప్ టు 50 ml, అది కూడా మెల్లమెల్లగా వదిలేసేయాలి.
హ్మ్.
ఇప్పుడు వదిలేయడానికి ఏం చేయాలి అది చెప్తున్నాం మనం.
ఓకే.
ఒకటేసారి ఆపడం కుదరట్లేదు కదా మీతో, ఒక 50 ml, 100 ml, దానికన్నా 100 ml కూడా ఎక్కువ పర్ డే, 50 ml తీసుకోండి. ఇప్పుడు లివర్లో మెటబాలిజం అవుతుంది ఆల్కహాల్ది.
హ్మ్.
ఆల్కహాల్ మెటబాలిజం వేరే ఉంటుంది.
ఫుడ్ మెటబాలిజం వేరే ఉంటుంది. ఏ ఫుడ్ మీరు తీసుకున్నా దాని మెటబాలిజం ఒకేలాగా ఉంటుంది బాడీలో, కానీ ఆల్కహాల్ మెటబాలిజం సపరేట్ ఉంటుంది. ఇప్పుడు షుగర్ పేషెంట్ ఉన్నాడు, ఆల్కహాల్ తాగంగానే షుగర్ లెవెల్స్ పడిపోతాయి.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ మెడిసిన్స్ మీద ఉన్నాడు, ఆ మెడిసిన్స్ కూడా షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఇంకా వీడు ఆల్కహాల్ తీసుకుంటుండు, ఇంకా తగ్గిస్తాయి. హైపోగ్లైసిమిక్ అయ్యే కండిషన్స్ ఉంటాయి, ఇమీడియట్ కండిషన్స్. సో అట్లా ప్రమాదం ఉండొచ్చు షుగర్ పేషెంట్లకు.
ఓకే.
మళ్ళీ ఏమవుతుందంటే ఇప్పుడు ఆల్కహాల్ బాడీని డిహైడ్రేట్ చేస్తుంది. డిహైడ్రేట్ చేస్తే నెక్స్ట్ డే నీరసంగా ఉండి తలనొప్పులు అవ్వడం, హెడేక్లు అవ్వడం, బాడీ పెయిన్లు అవ్వడం, ఇవన్నీ ఎందుకు అవుతాయి? డిహైడ్రేషన్ వల్ల అవుతుంది. అయితే ఇప్పుడు 1 అవర్లో లివర్ ఏమో ఒక స్టాండర్డ్ పెగ్ని డైజెస్ట్ చేసుకుంటుంది.
ఓకే.
ఒక్క స్టాండర్డ్ పెగ్ ఎంత ఉంటుంది?
30 ml.
30 ml. అయితే మీరు 1 అవర్లో 30 ml కన్నా ఎక్కువ తీసుకోవద్దు. మళ్ళీ 1 అవర్లో 30 ml కూడా చాలా మెల్లగా తీసుకోవాలి. ఇప్పుడు ఫారినర్లు ఉంటారు, ఫారినర్లు మనలాగా తాగుతారా?
లేదు.
లేదు. పటియాలా పెగ్ అనేసి ఒక పెగ్ ఉంటుంది, మీరు కూడా వినుంటారు పటియాలా పెగ్ అనేసి. పటియాలా పెగ్ అంటే ఏంటంటే అప్రాక్సిమేట్లీ 90 ml 100 ml ఒక పెగ్ ఉంటుంది, అంటే స్టాండర్డ్ పటియాలా పెగ్ అది.
ఓకే.
అట్లా ఎందుకంటారంటే ఇప్పుడు బ్రిటిషర్స్ ఉన్న కాలంలో బ్రిటిషర్స్ ఆర్మీలో పోలీస్ ఫోర్స్లో కూడా పంజాబ్ వాళ్ళు ఎక్కువ ఉంటుండే.
యా.
అయితే వాళ్ళు వాళ్ళతో నిల్చొని తాగడానికి సిగ్గపడుతుండే, ఒకటేసారి ఎక్కువ పోసుకొని పక్కకు పోయి తాగుతుండే వాళ్ళు. ఒకటేసారి 90 ml పోసుకొని పక్కకు పోయి తాగుతుండే. అట్లా పటియాలా పెగ్ అని అయిపోయింది అది.
ఓకే.
అది తొందర తొందరగా తాగేస్తారు వాళ్ళు. కానీ ఫారినర్స్ ఎట్లా తాగుతారంటే వాళ్ళు ఫుడ్ తోటి కూడా ఆల్కహాల్ తీసుకుంటారు.
యా, అవును.
చాలా యూరోపియన్ కంట్రీస్లో వాళ్ళకు స్టాండర్డైజేషన్ ఒక ఇది ఉంటుంది తీసుకోవడానికి.
ఎస్.
అండ్ అవి కోల్డ్ కంట్రీస్, అయితే అక్కడ వాతావరణంని బట్టి వాళ్ళు తీసుకుంటున్నారు కొంచెం. మనకేం అవసరం? మనమైతే ఒక ట్రాపికల్ కంట్రీలో ఉంటున్నాం కదా, మన దగ్గర టెంపరేచర్లు కూడా ఎక్కువ అవుతాయి.
యా.
మీరు దాని మీద ఆల్కహాల్ తీసుకుంటే మీ బాడీ ఇంకా డిహైడ్రేట్ అవుతుంది.
యా.
సో అది డిహైడ్రేట్ అవ్వకుండా 1 అవర్లో 30 ml తీసుకోవాలి మీరు. దాని మీద మళ్ళా మంచిగా నీళ్లు తీసుకోవాలి. అండ్ మళ్ళీ ఇంకో పెగ్ తీసుకోవాలనిపిస్తే 1 అవర్ తర్వాత తీసుకోండి. అప్పుడు ఏమవుతుంది, మ్యాక్సిమం ఒక మనిషి కూర్చొని ఎంతసేపు తాగుతాడు? గంట, గంటన్నర, 2 గంటలు. 2 గంటల్లో మీరు 60 ml తీసుకుంటున్నారు. దాని తర్వాత పడుకోండి.
ఓకే.
అండ్ మెల్లమెల్లగా ఇది కూడా వదిలేసేయండి.
యా.
అండ్ ఇంకా కొందరు ఏం చేస్తారు, ఇప్పుడు తాగడానికి కూర్చుంటారు. ఇప్పుడు తాగంగానే వాళ్ళకు హైలో పోతారు. ఆ హైలో వాళ్ళకు టేస్టీ ఫుడ్ కావాలి.
యా, మెయిన్గా నేను దీని గురించి అడుగుదాం అనుకున్నా. ఎప్పుడైతే తాగిన తర్వాత యూజువల్గా ప్రతి ఒక్కరూ ఒక మసాలా ఫుడ్ కానీ, సో ఎక్కువగా స్పైసీ ఉన్న ఫుడ్ తీసుకోవాలనుకుని వెళ్తూ ఉంటారు, యా, అది కరెక్ట్ అంటారా?
తీసుకోవాలని అనిపిస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే ఆల్కహాల్ తీసుకుంటారో అప్పుడు వాళ్ళ బాడీలో సెన్సెస్ తగ్గుతాయి.
ఓకే.
ఇప్పుడు సరిగా కనిపించదు. ఎందుకు బండి నడిపియొద్దు అంటారు ఆల్కహాల్ తీసుకొని? ఎందుకంటే సరిగా కనిపించదు, మనం మొత్తం మన సెన్సెస్లో ఉండము.
యా.
అయితే ఇప్పుడు వీళ్ళు ఏం తిన్నా వాళ్ళ టేస్ట్ బడ్స్కి అంత టేస్ట్ కూడా రాదు.
అయితే వీళ్ళు తిని కూడా ఏం చేస్తారు? ఇంకా high fat, high carbohydrate food తింటారు, బిర్యానీ తింటారు, చికెన్ 65లు, స్టార్టర్లు తింటారు. దాని బదులు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సాలెడ్స్ ఇవి ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే బాడీ డిహైడ్రేట్ అవుతుంది. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సాలెడ్స్లో ఏముంటాయి? వాటర్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది.
వాటర్గా ఉంటుంది.
సో అది డైజెస్టివ్ ప్రాసెస్ని ఈజీ చేస్తుంది. అండ్ ఎట్లా డిహైడ్రేట్ అవుతుంది బాడీ, అట్లా రీహైడ్రేట్ కూడా చేసుకుంటూ మనం ఆల్కహాల్ తోటి కొందరికి నెక్స్ట్ డే హ్యాంగ్ ఓవర్ వస్తుంది వాళ్ళకు.
Hang over హ్యాంగ్ ఓవర్స్ అనేది కూడా వస్తూ ఉంటాయి.
సో హ్యాంగ్ ఓవర్స్ వస్తాయి. ఆ హ్యాంగ్ ఓవర్లు కూడా రాకుండా చేసుకోవచ్చు.
ఓకే. యూజువల్‌గా అయితే హ్యాంగ్ ఓవర్స్ వచ్చేది సో, మనము ముందు డే ఎప్పుడైతే డ్రింక్ చేస్తున్నామో ఆ టైంలో ఫుడ్ తీసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుందంటారు.
అవును.
ఓకే. సో, ఆ టైంలో వాటి బదులు ఫ్రూట్స్ ఆర్ వెజిటబుల్స్ ఏదన్నా మనం తీసుకున్నామంటే లైక్ సలాడ్స్.
ఇప్పుడు మన దగ్గర ఒక సిరోసిస్ పేషెంట్స్ చాలామంది వస్తారు మన దగ్గర, Alcohol related cirrhosis Cases.
హ్మ్. yeah!
వాళ్ళకు కూడా మనం ఆల్కహాల్ వదిలేయడానికి కూడా మందులు ఇస్తాం, ప్లస్ ఆ లివర్ కూడా రికవర్ అయ్యేటట్టు మందులు ఇస్తాం.
యాహ్! అండ్ ఒక విషయం చెప్పండి సార్. ఏంటంటే చాలామంది కూడా సో, ఈ డ్రింకింగ్ ప్రాబ్లమ్ వల్ల ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళు చాలామందున్నారు. కానీ దాని నుంచి బయటపడడానికి సో, వేస్ ఎలా ఉన్నాయో వాళ్ళకి తెలీదు. సో, హోమియోపతిలో అలాంటి మెడిసిన్స్ ఏమన్నా ఉన్నాయా?
హోమియోపతిలో మెడిసిన్స్ ఉన్నాయి. ఇప్పుడు నక్స్వామికా అనేసి ఒక మెడిసిన్ ఉంది.
హ్మ్.
మీరు మైల్డ్ టు మోడరేట్ డ్రింకర్ అనుకోండి, నక్స్వామికా డైలీ 10 mg ఒక డోస్ తీసుకొని మీరు డైలీ ఒక డోస్ తీసుకోండి.
ఓకే.
మీరు మెల్లమెల్లగా విదిన్ 1 month to 1.5 month తాగడం ఆపేస్తారు.
యాహ్!
చాలా సివియర్ ఉంది ఎడిక్షన్ అంటే మీరు మనకు కన్సల్ట్ కూడా చేయొచ్చు.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా ఏమేం వేస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఏముంటుంది, టేస్ట్ ఒకటి.
హ్మ్.
టేస్ట్ ఆల్కహాల్ది మనకు దేంట్లో వస్తుంది, non alcoholic beer, non alcoholic wine కూడా వస్తుంది.
యాహ్!
సో దాంతో సబ్స్టిట్యూట్ చేసి ట్రై చేయండి.
హుహుహు.
దాంతో సబ్స్టిట్యూట్ చేసి ట్రై చేయడం వల్ల ఏమవుతుంది, మన మైండ్కి ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, అవును నేను తాగుతున్నా అనేసి.
ఓకే.
అది చేయొచ్చు. మళ్ళీ సెకండ్ ఏంటంటే ఒకేషన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హ్యాపీనెస్ ఉన్నా సాడ్నెస్ ఉన్నా మనం ఫస్ట్ మన మైండ్లో వచ్చే ఆలోచన ఏముంటుంది, అరే తాగాలి.
హ్మ్.
సో అది రాకుండా మీరు దాన్ని డైవర్ట్ చేయండి, ఫ్యామిలీతోటి స్పెండ్ చేయండి, ఫ్యామిలీ డిన్నర్కి పోండి, పిల్లలతోటి ఎంజాయ్ చేయండి.
హ్మ్.
సో అట్లా చేయడం వల్ల మీరు డైవర్ట్ చేస్తున్నారు మీ హ్యాపీనెస్ని.
ఓకే.
మళ్ళీ మీ మైండ్ తోటి మీరు డిస్కస్ చేయాలి. ఇది ఒక థెరపీ లాంటిది. ఏంది, అరే చూడు నువ్వు తాగితే ఏం చేస్తావు, తాగేసి పడుకుంటావు, నీ హ్యాపీనెస్ జాయ్ని ఎంజాయ్ చేయలేవు. ఇప్పుడు నువ్వు పిల్లలతోటి నీ హ్యాపీనెస్ ఎంజాయ్ చేసినావు, నీ ఫ్యామిలీ డిన్నర్ తోటి నువ్వు నీ హ్యాపీనెస్ని పంచుకున్నావు అనేసి.
హ్మ్. హ్మ్.
అదే బాధ ఉన్నోళ్ళు కూడా ఇట్లనే చేస్తే వాళ్ళకు ఒక స్ట్రెస్ బస్టర్ లాగా అవుతుంది.
యాహ్!
సో అట్లా మెల్లమెల్లగా you can be out of it.
And sir, యూజువల్గా అయితే కొంతమంది లేడీస్ కూడా సో వాళ్ళ హస్బెండ్స్ తాగుతున్నారు అన్నప్పుడు వాళ్ళకు తెలియకుండా, అంటే వాళ్ళు ఎవరైతే తాగుతున్నారో వాళ్ళ హస్బెండ్స్ తెలియకుండా సో ఈ మందు ఏదైతే ఉందో ఇవ్వచ్చు అంటారా?
అవును, ఇవ్వచ్చు.
ఇవ్వచ్చా? అంటే వాళ్ళకి తెలియకోకుండా?
ఇవ్వచ్చు. అవును, ఇవ్వచ్చు.
Okay.
మందులతోటి ఏం సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
Okay. It was a good thing sir. ఎందుకంటే దీర్ఘకాలంగా మనం అంటే ఎన్నో రోజుల నుంచి పడుతున్న బాధల్లో ఇదొక బాధ. వాళ్ళ ఫ్యామిలీని కాపాడుకోవడానికి కొంతమంది లేడీస్ కూడా ట్రై చేస్తున్నారు. సో హోమియోపతిలో అలాంటి మెడిసిన్ కూడా ఉందంటే it was a very good thing. So thank you, thank you so much.
Thank you sir.
Yeah. So guys, మరి ఆల్కహాల్ ఎవరైతే తాగుతున్నారో వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది, అది కూడా ఎంత క్వాంటిటీ అనేది కూడా మనం ఎంతసేపట్లో తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా మన డాక్టర్ చేతన్ రాజు గారు చాలా చక్కగా వివరించారు. ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. అంతవరకు.